అందరికీ నమస్కారం. రేపు గాంధీ జయంతి, విజయదశమి రెండు కలిసిన రోజు చాలా విచిత్రమైనటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. అయినప్పటికీ కూడా అన్నీ ఉన్నా గాంధీ గారు ఎందుకు తరించలేకపోయారు అన్న దాని మీద విశ్లేషణ చేసుకుంటే ఆయన పంచ మమకారాలని త్యజించగలిగారు. కానీ సత్యవాది కొందరి పట్ల మాత్రమే, ప్రపంచానికి సత్యవాదిగా కనిపించిన ఆయన సత్యవాది కాదు అని చెప్పడానికి ఎన్నో ఉదాహరణలు ఉంటాయి. మరి గాంధీ గారు ఎందుకు తప్పులు చేశారు కానీ సరిదిద్దుకున్నారు. ఆ తప్పులు ఆ ఏ విషయాలు అంటే ఉపవాసంలో, శాకాహారంలో, బ్రహ్మచర్యంలో, ప్రార్థనలో, శ్రీరామనామంలో, ఇవన్నీ ఈ ఐదు గుణాలతో తరించగలిగేటువంటి శక్తి ఆయనకు ఉన్నప్పుడు కూడా తరించలేకపోయారు. కారణం ఒకటే ఒకటి, ఒక సెక్ట్ పక్కనే పక్క వ్యామోహము. ఆ వ్యామోహమే ఆయన్ని పతనావస్థకి చేసి హిందువులకు దూరం చేసింది. ఇది గమనించ ప్రార్థన.